నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై రెండవ డివిజన్ నందు పలు అభివృద్ధి పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఇరవై రెండవ డివిజన్ స్థానికుల చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇరవై రెండవ డివిజన్ నందు యాభై లక్షల రూపాయలతో మూడు రోడ్లు, ఒక కాలువ ప్రారంభించుకోవడం జరిగిందని, నెల రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని ఆయన తెలియజేశారు.
మిగతాని రాసియండి అన్నా, డబ్బులు వచ్చాయని పెడతా ఉంటారు. చెత్త అది తీస్తారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై రెండో డివిజన్లో సుమారు యాభై లక్షల రూపాయల వ్యయంతో మూడు రోడ్లు, ఒక కాలువకి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఒక నెల రోజుల్లోపు దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని కోరుకుంటూ, ఇదే సందర్భంగా స్థానిక మహిళలు మరో రోడ్డు, మరో కాలువ అడగటం జరిగింది. దాన్ని కూడా ఈరోజే శాంక్షన్ చేయించి ఒక నెల రోజుల్లో పనులు ప్రారంభిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నాం. ఇది కాకుండా ఈ చుట్టుపక్కల ఇంకొన్ని రోడ్లు అవసరం. ఈ యొక్క సమ్మ ఈ ప్రాంతానికి సంబంధించి ఇంకొక యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే కాలువలు, రోడ్డు సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. నిధులు వచ్చిన వెంటనే దాన్ని కూడా చేసిస్తానని చెప్పిన మాట ఇస్తూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సంక్షేమ, అభివృద్ధి రెండు కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసి ఉన్నా కూడా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ అభివృద్ధి కార్యక్రమాల మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రజలందరి ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమికి ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఈ డివిజన్లో ఇంకా ఇంకా కూడా మిగతా సమస్యల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పటికే కోట్లాది రూపాయలతో ఈ ఏడాది కాలంలోనే కోట్లాది రూపాయలతో అనేక పనులు పూర్తి చేసుకున్నాం. ఇంకా చేయవలసిన అతి కొన్నింటిని కూడా అతి త్వరలో చేస్తానని చెప్పని మాట.